సో ఇప్పుడు మీరందరూ చూస్తున్నారు కదా, యూపీఐ ద్వారా పేమెంట్స్ అనేది ఎంత కామన్ అయిపోయిందో. సో యూపీఐ యాప్స్లో మనం పేటిఎం, భీమ్, జీపే, ఫోన్పే ఇలాంటి రకరకాల యాప్స్ అయితే ఉన్నాయి, మోబిక్విక్ అని, అలాగే బ్యాంకుల వాళ్ళ యాప్స్ కూడా ఉన్నాయి. సో ఇలాగ యూపీఐ ద్వారా అయితే పేమెంట్స్ అనేది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతూ మన లైఫ్ అంతా కూడా చాలా ఇప్పుడు ఏంటంటే పర్సులు అవి పట్టుకొని డబ్బులు పట్టుకోవడం, లేకపోతే క్రెడిట్ కార్డ్స్ అని ఇలాంటివన్నీ పట్టుకుని వెళ్ళడం అనేది అయితే తగ్గిపోయింది. జస్ట్ మనం ఒక సెల్ ఫోన్, ఆ సెల్ ఫోన్లో ఇంటర్నెట్ ఉంటే అయితే మనకి ఈజీగా పేమెంట్స్ ఎక్కడైనా ఎప్పుడైనా అయితే చేసేయచ్చు కదా. సో యూపీఐ పేమెంట్స్ కి ఎటొచ్చి కొన్ని లిమిట్స్ అయితే ఉంటాయి. సో రోజు మనం ఎంత ట్రాన్సాక్షన్స్ ఎన్ని చేసుకోవచ్చు, అలాగే ట్రాన్సాక్షన్ లిమిట్ ఎంత, అంటే ఎంత డబ్బులు ఒక రోజులో మనమైతే యూపీఐ యాప్స్ ద్వారా అయితే ఎలా ట్రాన్స్ఫర్ చేయొచ్చు అనే దానికైతే కొన్ని లిమిట్స్ ఆర్బీఐ వాళ్ళు అలాగే ఎన్పిసిఐ వాళ్ళు కూడా సెట్ చేసి ఉంచారు. అంటే National Payments Corporation of India వాళ్ళు కూడా ఏంటంటే కొన్ని గైడ్ లైన్స్ అయితే వాళ్ళు ఇచ్చి ఉంచారు. సో ఇప్పుడు అదేంటంటే ఒక్క రోజులో మనము యూపీఐ ట్రాన్సాక్షన్స్లో ఒక్క రోజులో ₹1,00,000 కంటే ఒక రోజు మనం ట్రాన్స్ఫర్ అయితే చేయలేము. సో మన బ్యాంక్ నుంచి మరొక బ్యాంక్కి కానీ మరొక ఏదన్నా పేమెంట్కి కానీ కూడా ఒక రోజులో ₹1,00,000 మనం ట్రాన్స్ఫర్ చేయగలము. అది మ్యాక్సిమం లిమిట్ అనమాట. మినిమం మీరు ఎంతైనా చేసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం 1 lakh rupees ఒక రోజులో. అలాగే కొన్ని బ్యాంక్స్కి ఇంకా తక్కువ లిమిట్ కూడా ఉంటుంది. అంటే కార్పొరేషన్ బ్యాంకులు అలాంటివి ఏమైనా ఉంటే కనుక, గ్రామీణ బ్యాంకులు వాటికి లిమిట్ ఇంకా తక్కువ ఉంటుంది, 25,000 అలా ఉండొచ్చు, 50,000. కానీ మెయిన్ బ్యాంక్స్ ఎస్బీఐ కానీ హెచ్డిఎఫ్సి కానీ ఇలాగ పంజాబ్ నేషనల్ బ్యాంక్, కోటక్ మహీంద్రా ఇలాంటి పెద్ద బ్యాంక్స్కి అన్నిటికీ కూడా అయితే 1 lakh rupees per day transaction limit. అలాగే నెలకి 30 లక్షలు అనేసి కూడా కొన్ని బ్యాంకులు అయితే ఆ లిమిట్ పెట్టుకున్నాయి, ఐడిఎఫ్ఎస్సి వాళ్ళు అలాంటి వాళ్ళు. మళ్ళీ ఎస్బీఐకి అయితే మంత్లీ ట్రాన్సాక్షన్ లిమిట్ ఏమీ లేదు, కానీ డైలీ ట్రాన్సాక్షన్ లిమిట్ 1 lakh rupees అనమాట. తర్వాత అలాగే రోజులో ఎన్ని ట్రాన్సాక్షన్స్ చేయొచ్చు అంటే నంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ రోజులో 20 కంటే ఎక్కువ మీరు ట్రాన్సాక్షన్స్ అయితే చేయలేరు. ఈ ₹1,00,000 మీరు ఎన్నిసార్లైనా చేయొచ్చు, కానీ 20 కంటే ఎక్కువ మాత్రం చేయకూడదు. అలా ఒకేసారి ₹1,00,000 చేసేయచ్చు, లేకపోతే 20 ట్రాన్సాక్షన్స్లో కూడా మీరు ₹1,00,000 అయితే రోజుకి ఖర్చు పెట్టచ్చు. కానీ ఆ 20కి మించి కూడా మీరు నంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అయితే చేయలేరు. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఎన్పిసిఐ వాళ్ళ గైడ్లైన్స్ జస్ట్ మన ఈ హాస్పిటల్స్ లేదా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళకి మనం పేమెంట్ చేయాలన్నప్పుడు రోజుకి 5 లక్షల దాకా అయితే అలౌ చేశారు. సో అది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన గైడ్లైన్స్ ప్రకారం అయితే 5 లక్షలు రోజుకి మనము పే చేయొచ్చు యూపీఐ యాప్ ద్వారా, UPI ID ద్వారా అయితే మనము Rs. 5,00,000 రోజుకి హాస్పిటల్స్లో పేమెంట్ చేయాలన్నా లేదా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, కాలేజెస్ అని అడ్మిషన్ టైంలో మనం పే చేయాలన్నప్పుడు ₹5,00,000 పర్ డే దాకా అయితే అలౌ చేస్తారు. కానీ మిగిలిన ఎవరికి వేరే మర్చెంట్స్ ట్రాన్సాక్షన్స్ లేకపోతే పర్సన్ టు పర్సన్ ట్రాన్సాక్షన్స్లో మాత్రం ₹1,00,000 లిమిట్. సో ఇప్పుడు చూసారు కదా. సో ఈ విధంగా జస్ట్ షార్ట్ ఏంటంటే మనకి ఇన్ఫర్మేషన్. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.